దీపావళి మరుసటి రోజు యాదవులు అత్యంత భక్తితో నిర్వహించనున్న సదర్ ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉత్సవాల నిర్వహణకు 10 కోట్లు కేటాయించాలని తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితి రాష్ట్ర అధ్యక్షుడు మైలోకోల Mahender Yadav కోరారు. శనివారం సైదాబాద్లో అఖిల భారత Yadava Mahasabha గ్రేటర్ Hyderabad Committee ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాల రాష్ట్ర కమిటీ సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Yadava Mahasabha పోరాట ఫలితంగా తెలంగాణ ప్రభుత్వం గత సంవత్సరం సదర్ ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటించడం హర్షణీయమన్నారు. ఈ సమావేశంలో లక్ష్మణ్ యాదవ్, రవీంద్రనాథ్ యాదవ్, రాములు యాదవ్, బత్తుల Mahender Yadav, శ్రీశైలం యాదవ్, మాణిక్ యాదవ్, నవీన్ యాదవ్ పాల్గొన్నారు.
మేము ఎక్కడ కూడా నిరుత్సాహం పడకుండా వచ్చిన కొత్త ప్రభుత్వానికి కూడా మేము స్వాగతం తెలియజేస్తూ వారికి కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. దాన్ని గమనించిన అంజన్ కుమార్ యాదవ్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, ఇది మంచి డిమాండ్, ఇది మా యాదవులకు. ఈ పండుగ సదర్ ఉద్దేశం యాదవులే కాదు, అన్ని కులాల వారు ఈ పండుగలో పాల్గొంటారు కనుక రేవంత్ రెడ్డి గారితో చర్చించి వారిని ఒప్పించి గత సంవత్సరం 2024 సంవత్సరంలో ఇందిరా పార్కు వద్ద స్వయంగా ముఖ్యమంత్రి గారి నోటి నుండి ఈ ప్రకటన జారీ చేయించారు. ప్రకటనే కాదు, రాష్ట్ర పండుగ ప్రకటనే కాదు, జియో కూడా జారీ చేసినందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, అంజన్ కుమార్ యాదవ్ గారికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి తెలంగాణ రాష్ట్ర యాదవ సోదరుల తరఫున వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సదర్ తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితి కమిటీ ఎందుకు ఫామ్ చేసినామంటే, రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల వ్యాప్తంగా ఈ సదర్ని ఘనంగా నిర్వహించుకోవడానికి మరియు ప్రభుత్వంతో సఖ్యత పెంచుకోవడానికి మేము ఈ యొక్క ఆలోచన చేశారు. మా పెద్దల మా ఆలోచన అనుగుణంగా మేము దీనికి పని చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటు ప్రభుత్వము ఇప్పుడు ఏదైతే అక్టోబర్ 20 తారీఖు దీపావళి సందర్భంగా సదర్ ఉత్సవాలు జరుగుతాయి హైదరాబాద్లో 3 రోజుల పాటు, స్థానికంగా యాదవ సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే సదర్ స్వాగత వేదికలు కానివ్వండి, నిర్వాహకులు ఏదైతే దున్నులను అలంకరించి బ్యాండ్ బాజా పెద్ద ఎత్తున ఊరేగింపుతో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వస్తారో వారికి కూడా మేము సపోర్టుగా ఉంటామని తెలియజేస్తూ, మరి దాని ఉద్దేశం మా ఒకటే ఉద్దేశం, ప్రభుత్వం ఏదైతే మాకు అవకాశం ఇచ్చింది రాష్ట్ర పండుగ జరుపుకోమని గుర్తించినందుకు మరియు నిధులు కూడా గత సంవత్సరంలో కేటాయించినారు. మరి ఈ సంవత్సరం మేము అదనంగా 10 కోట్ల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. 10 కోట్లే దాంతోపాటు స్థానిక యాదవ సంఘాలకు 3 లక్షల రూపాయలు స్వాగత వేదిక ఏర్పాటు చేసే వారికి 3 లక్షలు మరియు 5 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. దున్నపోతు ఏదైతే ఊరేగింపు తీస్తారో వారికి 3 లక్షలు ఇవ్వాలని మేము డిమాండ్ చేయం. ప్రధాన డిమాండ్లు ఇవి ఉన్నాయి. మరి దీనిని ప్రభుత్వంతో సఖ్యత ఏర్పరచుకోవడానికి ఒక కమిటీ పనిచేస్తుంది. మేము ప్రభుత్వాన్ని కూడా అప్పీల్ చేస్తున్నాము, దసరా పండుగ తెల్లారో మర్నాడు స్థానిక యాదవ సంఘాలను అందరినీ పిలిచి ప్రభుత్వ పెద్దలు చర్చించాలని మేము కోరుతున్నాము. మరి మేము ప్రభుత్వాన్ని కూడా మేము మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ తెలుగు ప్రజలకు దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. అట్లనే రాష్ట్రంలో ఉన్న యాదవ్ సోదరులందరూ కూడా సదరు మనం దీపావళి పండుగ సందర్భంగా సదరు ఉత్సవాలు నిర్వహించుకుంటాం కాబట్టి ఈసారి లాస్ట్ టైము స్టేట్ గవర్నమెంట్ ఈ సదరు ఉత్సవాలను అధికారికమైన కార్యక్రమంగా గుర్తించి, అంటే స్టేట్ ఫెస్టివల్గా గుర్తించి ఓ జీవో జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈసారి ఇక్కడ ఒక కమిటీ ఫామ్ చేసి ఈసారి ఒక ప్లాన్ ప్రకారము, పద్ధతి ప్రకారము ఈ సదరు ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా కండక్ట్ చేయాలని చెప్పేసి ఆలోచన. అందులో భాగంగా ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి గారికి మరియు అనిల్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ జీవో ఇచ్చి మరి యాదవులని అందరినీ కూడా గౌరవించినందుకు, ఆత్మగౌరవం నిలబెట్టుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో భాగంగా గత వారం ఇక్కడ జరిగిన ఒక మీటింగ్లో ఏకగ్రీవంగా మైల్కోల్ మహేందర్ గారిని దీనికి సదర్ తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితికి చైర్పర్సన్గా, అంటే ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ వారం రోజుల్లో వారితో పాటు ఇంకో 25 మంది సభ్యులతో ఒక కమిటీ ఫామ్ చేసుకోవడం జరిగింది.
ఉమ్మడి జిల్లా.
ఉమ్మడి జిల్లాలు పరంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కమిటీ ఫామ్ చేసుకోవడం జరిగింది. ఆ కమిటీ సభ్యులు కూడా నేను క్లుప్తంగా మీకు చదువుతాను. తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితి అధ్యక్షులు మైల్కోల్ Mahender Yadav హైదరాబాద్ నుండి, అట్లాగే ఐదుగురు ఉపాధ్యక్షులు ఎడ్ల హరిబాబు యాదవ్ హైదరాబాద్ నుంచి, చిట్టబోయిన లడ్డు యాదవ్ గారు హైదరాబాద్ నుంచి, చింతల సురేందర్ యాదవ్, కన్నె రమేష్ యాదవ్, ఎస్ శాంతన్న యాదవ్ మహబూబ్ నగర్ నుంచి నలుగురు ప్రధాన కార్యదర్శులు ఎన్నుకోవడం జరిగింది. నేతుల శ్రీశైలం యాదవ్, పోచబోయిన శ్రీహరి యాదవ్ మెదక్ నుండి, జక్కుల రవీందర్ యాదవ్ వరంగల్ నుండి, నాగా సీతారాములు యాదవ్ ఖమ్మం నుండి. కోశాధికారిగా సలేంద్రి లక్ష్మణ్ యాదవ్ హైదరాబాద్ నుంచి ఎన్నుకోవడం జరిగింది. కార్యదర్శులు సర్వ బాబు యాదవ్, అక్కెం నర్సింగ్ యాదవ్, గుడిసె శ్రీనివాస్ యాదవ్, మద్ది శ్రీనివాస్ యాదవ్ నల్గొండ నుంచి, చీపిరి రవి యాదవ్ ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే సంయుక్త కార్యదర్శులుగా పసుపుల శైలేందర్ యాదవ్, సీమల మహేష్ యాదవ్ నిజామాబాద్ నుండి.